ఇక ఏపీ పాలిటిక్స్ పైన పవన్ ఫోకస్. కేంద్ర కేబినెట్లో చేరని జనసేన, మోదీ ఆఫర్ ఇచ్చిన సున్నితంగా తిరస్కరణ, రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేయాలని నిర్ణయం. మంచి ఆలోచన చేసిండు పవన్ కళ్యాణ్. మెల్లగా కేంద్రంలోకి తీసుకున్నట్టు తీసుకొని రాష్ట్రంలో ఆయనను జీరో చేసి ఆయనకు ఎలాంటి బలం లేకుండా చేయాలని కూడా ఓ ఆలోచన ఉంటుంది. చంద్రబాబు నాయుడుది కావచ్చు, మోడీది కావచ్చు. ఎందుకంటే మెల్లగా ఇప్పుడు అక్కడ పాగా వేస్తున్నారు BJP పార్టీ. ఆ క్రమంగా ఇప్పుడే మూడో ప్రత్యామ్నాయంగా అక్కడ పవన్ కళ్యాణ్ కనబడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో జగను, చంద్రబాబు, ఇదే విధంగా పవన్ కళ్యాణ్. ఇప్పుడు అక్కడ మూడు ముక్కలాటగా అయింది. ఈ మూడు ముక్కలాట మనకెందుకు, ఒక ముక్కను కట్ చేస్తే అయిపోతే తెలివిగానే ప్లాన్లో ఉంటాడు చంద్రబాబు నాయుడు కావచ్చు, మోడీ కావచ్చు. ఆ రకంగా మెల్లగా పవన్కి కేంద్ర పాలిటిక్స్ మీద ఆశ చూపి, కేంద్ర మంత్రి మీద ఆశ చూపి మెల్లగా అటు తోలుకపోయి ఇక్కడ రాష్ట్రంలో ఆయనకు బలం లేకుండా మెల్లగా పార్టీని నిర్వీర్యం చేసి మళ్ళా నువ్వు పోతే నేను, నేను పోతే నువ్వు అనే రెండు ఇద్దరే ఉండేటట్టు చేద్దామని ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి మంచి ముందస్తు ఆలోచనతోటి వాళ్ళు ఆశ చూపినా సున్నితంగా తిరస్కరించి రాష్ట్రంలోనే పార్టీని బలోపేతం చేయాలనేది ఆలోచనగా ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నట్టు కనబడుతున్నది. నిజంగా ఊహించని విధంగా, ఒక ఊహించని విధంగా పవన్ కళ్యాణ్ ఒక సునామీ లాగా, ఒక తుఫాన్ లాగా అక్కడ గెలిచిండు. నిజానికి ఇది ఆంధ్రప్రదేశ్కు పవన్ కళ్యాణ్ ముందు ముందు ఈయన అట్నే గెలిపించుకుంటా పోతే మరొక కొత్త రాజకీయం అక్కడ వస్తుంది. ఇన్ని సంవత్సరాలు చంద్రబాబు పోతే కాంగ్రెస్, కాంగ్రెస్ పోతే చంద్రబాబు, కాంగ్రెస్ కాస్త అక్కడ కథం కాగానే చంద్రబాబు పోతే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పోతే చంద్రబాబు నాయుడు వచ్చిండు. అంటే రెడ్డిలు కమ్మల మధ్యనే అక్కడ రాజకీయం సాగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక కొత్త ఆశ కనబడుతున్నాడు ఏపీకి. పవన్ కళ్యాణ్ పెదకాపు, అక్కడ పెదకాపు అంటే కాపులకు అక్కడ రాజ్యాధికారం వచ్చే అవకాశం కనబడుతున్నది. కాపులకు రాజ్యాధికారం వచ్చే అవకాశం కనబడుతున్నది. పవన్ కళ్యాణ్ గనక ఒక అరవై డెబ్బై సీట్లు ఇస్తే ఇట్లనే రానున్న పది సంవత్సరాలల్లా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అది పవన్ కళ్యాణ్ వ్యూహాల మీద ఆధారపడి ఉంటుంది. పవన్ కళ్యాణ్ అడుగుల మీద, పవన్ కళ్యాణ్ వ్యూహాల మీద, పవన్ కళ్యాణ్ ఎంచుకునే ఆ అంశాల మీద ఆధారపడి ఆయన ముఖ్యమంత్రి అవుతాడా, అక్కడ పెద్ద కాపులకు అవకాశం వస్తుందా, వాళ్ళు రాజ్యాధికారం అందుకుంటారా లేదా అనేది తేలిపోతుంది. మరి పోయి పోయి చంద్రబాబు నాయుడు తోటేమో స్నేహం చేస్తాడు, చంద్రబాబు నాయుడు ఏమో ఆయనకు ఇంత అంత అవకాశం దొరికినా ఇంకో పార్టీకి అవకాశం లేకుండా ఎంత కుట్ర చేయాలో ఆయన అంత కుట్ర చేస్తాడు. మరి అలాంటి చంద్రబాబు నాయుడు పక్కన ఉండి మరి తన పార్టీని ఎట్లా కాపాడుకుంటాడు, తను ఎట్లా ఎదుగుతాడు, కాపులకు ఏ విధంగా రాజ్యాధికారం తెస్తాడు అనేది చూడాలి. ఎందుకంటే ఒక పెద్ద కమ్యూనిటీగా, ఒక పెద్ద కులంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది పెద్ద కాపులు. ఆ కమ్మలు తక్కువనే ఉంటారు అక్కడ, రెడ్డీలు తక్కువనే ఉంటారు, కాపులు ఎక్కువ ఉంటారు. కాపుల కంటే ఎక్కువగా ఇంకా అక్కడ దళితులు ఉన్నారు, మాలవారు మాదిగవారు ఉన్నారు. కానీ వాళ్ళకి ఇంకా రాజకీయపరమైన స్థిరత్వం ఏర్పడలే. ఆ క్రమంలో రెడ్డిల తర్వాత కమ్మల తర్వాత రాజ్యాధికారం అందుకోవాలని అనాదిగా దాసరి నారాయణరావు ఒక పార్టీ పెట్టిండు, ఇది సినిమా డైరెక్టర్. ఓ పార్టీ పెట్టి దాన్ని నడిపేయలేక చేతులు ఎత్తేసిండు. అప్పుడు కాపులు బాధపడ్డారు. ఆ తర్వాత ఇదే సినీ ఇండస్ట్రీ నుండి చాలా పెద్ద వ్యక్తిగా, చాలా పెద్ద బిగ్ స్టార్గా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చిరంజీవి వచ్చిండు. వచ్చి ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టిండు. ఆ టైంలో ఇక కాపులకు అధికారం వస్తుందేమో, కాపులు ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం దక్కుతుందేమో అని ఆశపడ్డారు. అట్లా పవన్ అది చిరంజీవికి మంచి స్థానాలు ఇచ్చిండు, పద్దెనిమిది స్థానాలు ఇచ్చిండు ఆ టైంలో. కానీ చిరంజీవికి పార్టీని నడిపే శక్తి, ఆ వ్యూహాలు లేక ఆయన కాడి వదిలేసిండు. ఇక ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం పద్మనాభం ఆయన పార్టీ పెడదాం అనుకున్నాడు, పెట్టలేకపోయిండు, ఆయన ఆగిపోయిండు. కాపు ఉద్యమాన్ని నడిపిండు చంద్రబాబు నాయుడు టైంలో. ఆయన హౌస్ అరెస్టులు చేసిండు, ఆయన కొంత ఇబ్బంది పెట్టిండు, కానీ ఆయన ముందుకు నడపలేకపోయిండు, ఆయన మధ్యలోకి పోయిండు. తర్వాత పవన్ కళ్యాణ్ తెలంగాణ మీద ద్వేషంతో, తెలంగాణ ఇచ్చిందనే కోపంతో ఒక పార్టీ పెట్టిండు. ఈ పార్టీ నడవదేమో అని అందరూ అనుకున్నారు, కానీ కష్టమో నష్టమో దాన్ని అట్లనే పట్టుకొని నిలబడ్డాడు పవన్ కళ్యాణ్. నిలబడ్డాడు, ఒక మంచి వ్యూహం అల్లిండు. మనం ఒంటరిగా పోతే గెలవము, పొత్తు పెట్టుకొని పోతే గెలుస్తాము అని మంచి స్ట్రాటజీ అల్లిండు. ఇరవై ఒక్క సీట్లు ఇస్తే ఇరవై ఒక్క సీట్లు గెలిచిండు, అది బంపర్గా గెలిచిండు. ఇప్పుడు దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ ఇట్లా వెలిగిపోతాడు, ఒక చరిష్మాతోటి వెలిగిపోతాడు ఆయన. రాజకీయంగా కూడా సూపర్ సక్సెస్ అయిందని అనేక మంది పెద్దల నుండి ప్రశంసలు అందుకుంటాడు. అన్న తీసుకురాలేకపోయిన రాజ్యాన్ని తమ్ముడు తీసుకొస్తాడేమో, అన్న నెరవేర్చలేకపోయిన పనిని తమ్ముడు నెరవేరుస్తాడేమో అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. ప్రస్తుతం అయితే ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. ఆ ఇరవై ఒక్క సీట్లను కాపాడుకుంటూనే చంద్రబాబు నాయుడి దుర్మార్గాన్ని ఎప్పటికప్పుడు పసిగడుతూనే ముందుకు పోతే పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ పార్టీకి అద్భుతమైన స్కోప్ ఉంటుంది.